Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే యాజ్ యూజువల్గా చేసే పనులు ఉంటాయి కదా, అందులో వచ్చేసి ఫస్ట్ బయట కసువు వచ్చేసి నీళ్లు చల్లేసి ముగ్గు అయితే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి గడపకు పసుపు పూసి బొట్లు అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. నైట్ కిచెన్ క్లీన్గా చేసుకోవడం వల్ల మార్నింగ్ నిజంగా కిచెన్లోకి రాగానే ఒక తెలియని రిలీఫ్ అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ చూపిస్తున్నాను. నిన్న వ్లాగ్లో షేర్ చేశాను కదా ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది. అలాగే నైట్ నేను డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను పిల్లల కోసం, అవి అనమాట. అవి ఒక గిన్నెలో ఉన్నాయి. అలాగే ఇంకో గిన్నెలో వైట్ రైస్ ఉంది కదా, అది నిన్న ఆఫ్టర్నూన్ చేసినది. మార్నింగ్ వచ్చేసి నేను బయట కుక్కలు ఉంటాయి కదా వాటికి వేయాలని అలాగే పెట్టేస్తాను. మోస్ట్లీ ఇవి రామునే చేస్తారనమాట కుక్కలకి ఆ రైస్ వేయడం అవన్నీ నేను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా స్టవ్ పైన పాలు అయితే పెట్టేశాను. ఈరోజు వచ్చేసి ఇంకా పాలు తోడేయాలి, అందుకే ఫస్ట్ పాలు వేడి చేస్తున్నాను. వేడి చేసిన తర్వాత ఆ పాలను కొన్ని తోడు పెట్టడానికి తీయాలన్నమాట. తోడు కోసం అయితే పాలు అయితే తీసేసాను. ఆ తర్వాత ఇంకా పిల్లలకి మాకు అయితే పాలు అయితే వేడి చేస్తున్నాను. ఇది రెగ్యులర్గా అందరి ఇళ్ళల్లో జరిగేది. పిల్లల కోసం పాలు వేడి చేయడం, లేకపోతే కాఫీ కోసం పాలు కాచుకోవడం, ఇవి రెగ్యులర్గా ఉండేటివి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాలు వేడి చేసిన తర్వాత స్టవ్ పైన పల్లీలు పెట్టేశాను. ఎందుకంటే చట్నీ కోసం అనమాట. ఇడ్లీ చేస్తున్నాను కాబట్టి టిఫిన్ చట్నీ అయితే బాగుంటుందని చెప్పి చట్నీకి అయితే పల్లీలు వేయిస్తున్నాను. నేను పల్లీలు వేయించుకునేటప్పుడు కొన్ని ఎక్కువగానే వేసుకుంటాను, ఎందుకంటే రాము కానీ లేకపోతే పిల్లలు కానీ పల్లీలు తింటారనమాట. అందుకోసం కొంచెం ఎక్కువ వేయించుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి నేను పల్లీలు వేయించుకునేటప్పుడే ఆనియన్ టమోటా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా సేమ్ అదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని అన్నీ ఒకేసారి వేయించుకుంటాను నేను. ఒక్కోటి ఒక్కోటి సపరేట్గా అలా వేయించుకోను. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంట్లో ఫ్రెష్గా ఉంటే ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకుంటాను, లేకపోతే నార్మల్గా ఇంకా టమోటా, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఆనియన్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. ఇంకా చట్నీ అయితే ఇంకా మిక్సీకి వేయలేదు, కొంచెం వేడిగా ఉంది, పక్కకు తీసి పెట్టాను అనమాట. ఇంత లోపల బ్యాటర్ చూపిస్తున్నాను మీకు, చూసారు కదా మంచిగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నాకు ఎంత కావాలో అంత తీసుకుంటాను, మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకుంటాను. ఈరోజు వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను, రేపు అలా దోశ, అలా ఈ బ్యాటర్తో ఏదైనా చేసేసుకోవచ్చు. నాకు కావాల్సినంత తీసేసుకున్నాను. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే బ్యాటర్ కొంచెం గట్టిగా అనిపించింది, అందుకే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. మరీ జారుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది, ఇడ్లీలు బాగా వస్తాయి. కావాలనుకుంటే కొంచెం సోడా పొడి కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు. జస్ట్ సాల్ట్ ఒకటే వేసి కలిపి పక్కన పెట్టేశాను ఇడ్లీ బ్యాటర్ని అయితే.
ఈ లోపల పిల్లలు కూడా లేచేసి బ్రష్ చేసేసారు. వాళ్ళ కోసం నైట్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను కదా, అవి చెరొక బౌల్లో వేస్తున్నాను. ఇక్కడ మీకు ఈ వీడియో చూస్తున్నంతసేపు అనిపించవచ్చు కౌంట్ చేస్తూ వేస్తున్నానేమో అని. నిజంగానే కౌంట్ చేస్తూ వేస్తున్నానండి. ఇద్దరికి ఈక్వల్గా భాగాలు పంచుతున్నాను. లేకపోతే అస్సలు ఇద్దరు గొడవ పడతారు. ఒక్కరికి ఒకటి ఎక్కువ వచ్చినా కానీ ఇద్దరు కొట్టుకునేస్తారు, లేదంటే ఇద్దరు ఏడ్చేస్తారు. అస్సలు కంట్రోల్ చేయడం కాదు. అందుకే ఇద్దరికి ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చూస్తూ వేస్తున్నాను. అలా ఉంటుంది పిల్లలు ఉంటే అసలు. ఇంకా పిల్లలు ఇద్దరికి ఇచ్చేసిన తర్వాత ఇంకా రాముకు కూడా కొన్ని అలాగే పెట్టాను అనమాట. కంపల్సరిగా డ్రై ఫ్రూట్స్ నానబెడితే ముగ్గురికి ఇస్తాను. ఒకరోజు నేను తిన్నా తినకపోయినా కానీ ఖచ్చితంగా వీళ్ళు ముగ్గురికి అయితే ఇస్తాను. రాముకి ఖచ్చితంగా కంపల్సరిగా ఇస్తేనేమో ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకుంటారు, ఇద్దరం కలిసి తింటాము. ఏదైనా సరే డ్రై ఫ్రూట్స్ అనే కాదు, ఇంట్లో ఏది చేసినా ఇద్దరం కలిసే తింటాము. అది కొన్ని ఉండనివ్వండి, ఇద్దరం షేర్ చేసుకుంటాము. ఇంకా నేను కూడా కొన్ని డ్రై ఫ్రూట్స్ తిన్నాను. ఆ తర్వాత ఇంకా చట్నీ మిక్సీ పట్టుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేసి మిక్సీ పడతాను. ఒక్కోటి ఒక్కోసారి వేసి అలా ఏం చేయను, అన్నీ ఒక్కసారి వేసేసుకుంటాను. సాల్ట్ అలాగే వాటరు అన్నీ వేసేసుకుంటాను. వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. నేను చట్నీ కొంచెం సాఫ్ట్గానే గ్రైండ్ చేస్తాను. అంటే స్పెసిఫిక్గా ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ నాకు చట్నీ కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటేనే నచ్చుతుంది. అంటే రైస్లోకి అలా అయితే కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేస్తాను, కానీ ఇలా టిఫిన్స్లోకి అయితే సాఫ్ట్గా గ్రైండ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. కన్నయ్యకి స్కూల్ టైం అయింది. ఆల్రెడీ నేను ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అది స్టవ్ పైన పెట్టేశాను వాటర్ పోసి. అండ్ ఈ గిన్నెలు ఉంటాయి కదా, ఈ గిన్నెలకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసే వీడియో అయితే నేను షూట్ చేయలేదు. జస్ట్ కొద్దిగా లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాటర్ వేసుకోవాలి, అంతే. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు స్టవ్ పైన పెట్టేశాను కదా ఇడ్లీ పాత్ర, అందులో పెట్టేసుకోవాలి. నేను ఫస్ట్ పిల్లల కోసం ఒకటి చేస్తున్నాను. ఆ తర్వాత రాము వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మా కోసం చేస్తాను. ఇది రెగ్యులర్గా ఉండేది మా ఇంట్లో అయితే. ఫస్ట్ పిల్లలకి చేసి తినిపించి స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా రాము అప్పుడు వాకింగ్కి వెళ్తారు. వాకింగ్కి వెళ్ళి రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత అప్పుడు టిఫిన్ చేస్తాను. అప్పుడు కలిసి ఇద్దరం తింటాము. అంతవరకు నేను కూడా టిఫిన్ తినను, వెయిట్ చేస్తూ ఉంటాను తన కోసం. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ఇడ్లీలు కూడా అయిపోయాయి. జస్ట్ ఒక 10 to 15 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. నిజంగా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. నాకు ఇడ్లీ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. అది కూడా రవ్వ ఉంటుంది కదా ఇడ్లీ రవ్వ, ఆ రవ్వతో చేస్తే అస్సలు తినబుద్ధి కాదు నాకు. బట్ ఈ ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, వీటితో ఇడ్లీలు చేస్తే ఈ మధ్య నేను కొంచెం ఇష్టంగా తింటున్నాను. అది కూడా కొద్దిగా నచ్చుతుంది అనమాట ఇడ్లీలు కూడా. అందుకోసమని ఇంకా నేను ఇడ్లీ రైసే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మీకు చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీలు కూడా. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చట్నీలో నేను కొంచెం కారం తక్కువ వేసుకుంటాను, ఎందుకంటే పిల్లలు చట్నీ తింటారు కాబట్టి కొంచెం కారం తక్కువ వేసే చేస్తాను. ఇంకా వాళ్ళకి సపరేట్గా అలా ఏం చేయను. ఈ మధ్య మాకేది చేస్తానో అదే తినిపిస్తాను. అందులోనూ కొంచెం కారం తగ్గించి చేస్తున్నాను అనమాట.
ఎక్కడ ఖర్చు
చెప్పు అమ్మకి.
చెప్పు.
వాకింగ్ అను.
వాకింగ్కి వెళ్తున్నావా? పిలువు మరి.
ఇది ఆన్ చేసుకోదాం మనం. ఇది ఆన్ చేసుకోదాం, పోదాం.
జస్ట్ వాళ్ళ నాన్న వాకింగ్కి వెళ్ళేసి వస్తా అన్నారు అంతే నాతో. ఇంకా వాళ్ళ నాన్నని పట్టుబట్టింది బయటికి వెళ్దాం నేను వస్తా అని. అండ్ ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్కి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి chicken fry చేస్తున్నాను. నార్మల్గా ఎప్పుడైనా చికెన్ చేస్తే ఎక్కువ గ్రేవీ ఉండేటట్టు చేస్తాను, బట్ ఈరోజు మాత్రం ఫ్రై లాగా చేయాలనిపించింది. అది కూడా పచ్చిమిర్చి వేసి చేయాలనిపించింది. ఫస్ట్ వచ్చేసి మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి కొత్తిమీర, అలాగే పుదీనా, 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే నెక్స్ట్ వచ్చేసి అల్లము, పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కొంచెం తక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు వేసుకున్న తర్వాత ఇంకా ఆల్రెడీ మనము పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక 4 మినిట్స్ అన్న ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు అవన్నీ వేసుకోవాలి. వేసేసుకొని అంత బాగా కలుపుకొని పైన మూత పెట్టేసుకొని అట్లీస్ట్ ఒక 10 to 15 minutes అలా ఉడికించుకోవాలి. అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. వాటర్ మొత్తం ఇమిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం గ్రేవీ లాగా ఉండాలి అనుకుంటే చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు. బట్ నేను కొంచెం ఫ్రై లాగా చేయాలి అనుకుంటున్నాను కాబట్టి మొత్తం వాటర్ ఏం లేకుండా, అంటే గ్రేవీ లాగా ఏం లేకుండా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా వాటర్ అంతా ఇమిరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం కారం పొడి కూడా వేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ స్పైసీగా చేస్తే తినరు కాబట్టి నేను అవన్నీ ఏమీ వేయలేదు. జస్ట్ పచ్చిమిర్చి ఒక్కటే వేసాను అనమాట స్టార్టింగ్లో, అంతే. గరం మసాలా, ధనియాల పొడి వేసి జస్ట్ ఒక 1-2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, అంతేనండి. నిజంగా చాలా బాగుంటుంది ఈ chicken fry అయితే. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు, ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు. లాస్ట్లో ఫైనల్గా వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే chicken fry అయితే రెడీ అయిపోతుంది. లంచ్ చేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇంకా గులాబ్ జామ్ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది అసలు గులాబ్ జామ్ చేయక. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ ఇంట్లో ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంది, ఇంకా అది చూడగానే అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట చేయాలి అని చెప్పి. చాలా రోజులైంది కదా, పిల్లలు కూడా తింటారు, ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉంటుంది అని చెప్పి చేశానన్నమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది గులాబ్ జామ్ ఎలా చేయాలి ఏంటి అన్నది. అందుకే రెసిపీ ఏం షూట్ చేయలేదు నేను, జస్ట్ అలా క్లిప్స్ చూపిస్తున్నాను. నిజంగా పర్ఫెక్ట్గా వచ్చాయండి అండ్ నిజంగా చాలా బాగున్నాయి. చాలా సింపుల్గా చేసేస్తాను నేను, ఎక్కువ ప్రాసెస్ లాగా అలా ఏం పెట్టుకోను నేను. నిజంగా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి అప్పటికప్పుడు చేసినా కానీ చాలా బాగా వచ్చాయి. మనం ఏదన్నా ఎక్కువ ప్రిపేర్ చేసి బాగా చేయాలనుకున్నప్పుడు అట్టర్ ఫ్లాప్ అవుతుంది. నేను అది చాలాసార్లు ఫేస్ చేశాను. సడన్గా అనుకొని చేస్తే నిజంగా చాలా బాగా వస్తాయి. అది నాకు నా విషయంలో బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో గులాబ్ జాములు. That's it today vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.